Hi friends, welcome to Telugu journalist digital channel. మనము ఈ ఛానల్లో సైబర్ క్రైమ్కి సంబంధించి, సోషల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి, అలాగే health topics, important health topics గురించి మనం మాట్లాడుకుంటాము. తెలుగు జర్నలిస్ట్ ఛానల్లో న్యూస్కి సంబంధించి అనాలిసిస్, తర్వాత పాలిటిక్స్ కానీ నేషనల్, ఇంటర్నేషనల్ అలాంటి టాపిక్స్ అన్నీ కూడా మనము తెలుగు జర్నలిస్ట్ ఛానల్లో ఇస్తూ ఉంటాము. ఈ ఛానల్ ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఈరోజు ఈ వీడియోలో రోజుకి కనీసం ఏడు వేల అడుగులైనా నడవాలి అని చెప్పేసి ఒక సర్వే ఈ మధ్య వచ్చింది. ఆ సర్వే గురించినటువంటి సమాచారం అనేది ఇస్తాను. జనరల్గా ఏంటంటే రోజుకు పదివేల అడుగులు నేను నడవలేకపోతున్నామని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. పదివేల అడుగులు నడవాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అట్లా అనుకుంటారు, నేను పదివేలు నడవలేకపోతున్నాయో అనుకుంటారు. కానీ కనీసం ఏడు వేల అడుగులైనా నడవాలి రోజుకి. నడిస్తే మీకు గుండె జబ్బులు కానీ, diabetes కానీ, తర్వాత మతిమరుపు లాంటి దీర్ఘకాలిక రోగాల నుంచి, ఆ ప్రమాదాల నుంచి మీరు బయటపడే అవకాశం ఉందని చెప్పేసి ఒక పరిశోధనలో తేలింది. ఆ పరిశోధన the Lancet public health జర్నల్లో పబ్లిష్ అయినటువంటి ఒక study ప్రకారము రోజు రెండు వేల అడుగులు నడిచే వారితో పోలిస్తే ఏడు వేల అడుగులు నడిచే వారిలో అకాల మరణం ప్రమాదం అనేది నలభై ఏడు శాతము, తర్వాత గుండె జబ్బులు, diabetes, మతిమరుపుల ప్రమాదం అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం తగ్గుతుంది అని చెప్పేసి ఈ సర్వే తేల్చిందనమాట. అయితే పదివేల అడుగులు నడవడం మానేయాలని కాదు, చాలామంది ఏమనుకుంటారు ఏడు వేలు నడిస్తే సరిపోతుందా, ఇక పదివేలు నడవక్కర్లేదా అంటారు. కానీ పదివేలు నడిస్తే ఇంకా మంచిదే. అది కొనసాగిస్తూ కంపల్సరీగా అలా చేసేవాళ్ళు చేసుకోండి పదివేలు నడిచేవాళ్ళు. కానీ ఏడు వేల అడుగుల కంటే మాత్రం తక్కువ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నడవద్దు. ఏడు వేల కంటే ఎక్కువ ఎంత నడుచుకుంటూ పోయినా కానీ మీకు అదనపు ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు సరే స్టడీలో చెప్తున్నారు. గతంలో ఒకటి పాయింట్ ఆరు లక్షల మందిపై ముప్పై ఒక్క స్టడీస్ లో ఈ విషయాలు వెల్లడైనంటే మీరు ఇక దీని దీని ఎంత అంటే లక్షా ముప్పై వేల మందిని స్టడీ చేసి ఈ సర్వే ఇచ్చారంటే ఇదంతా జెన్యూనో మీరు ఆలోచించండి. ఇక అది ముప్పై ఒక్క స్టడీస్ చేశారట. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే నాలుగు వేల అడుగులు నడిచినా కూడా మంచి ఫలితాలే కనిపిస్తాయట. అలాగే మనలో చాలా మంది రోజు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల అడుగులు మాత్రమే నడుస్తున్నారు. అలా నడుస్తున్నట్టు కూడా ఈ స్టడీస్లోనే తేలింది. అయితే నడక వల్ల రక్తపోటు కానీ, రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ కానీ, అలాగే కొవ్వు స్థాయిలు కానీ అదుపులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. దీంతో గుండె జబ్బులు కానీ క్యాన్సర్ లాంటి రోగాల ప్రమాదాన్ని కూడా తగ్గించే ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. అందువల్ల నడకని తేలిగ్గా తీసుకోవద్దు ఎట్టి పరిస్థితిలో కూడా. రోజు కాళ్ళకు పని చెప్పి కనీసం ఏడు వేల అడుగులు నడవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా జీవించండి. మేము కోరుకునేది కూడా అదే. మిమ్మల్ని సోషల్ అవేర్నెస్ మీలో నింపడానికి అని చెప్పేసి మేము ఈ తెలుగు జర్నలిస్ట్ డిజిటల్ ఛానల్లో వీడియోలు అనేది చేస్తుంటాను. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ కొట్టండి. పక్కనే బెల్ ఐకాన్ నొక్కితే మేము పంపించేటువంటి వీడియోలన్నీ కూడా మీకు చేరుతాయి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ అయితే ఇవ్వండి. Thank you.